అమ్మా.
ఏంటమ్మా, మీ ఆయన రానన్నాడా?
అవునమ్మా, రానన్నాడు. ఆయనకి ఏదో పనుందంట.
ఆ చేతగాని మొహోడు ఏ పండక్కొచ్చాడని ఎప్పుడు పిలిచినా ఏదో పని ఉందని చెప్తాడు. ఆయనేం వచ్చేవాడు కాదులే.
అమ్మా, నువ్వు మా ఆయన్ని పిచ్చి పిచ్చి మాట్లాడొద్దు. ఆయన రాకపోతే ఏంటి, నేను వచ్చిన కదా, ఆయనకి పనులుండవైగా.
ఏంటే మీ ఆయన ఏదో అనంగానే పౌరుషం పెద్ద పొడుచుకొచ్చింది. ఆయన ఏమైనా గొప్ప రాజు అనుకుంటున్నావా?
రాజుకిచ్చి పెళ్లి చేసేంత స్తోమత ఉందా నీకు? అయినా ఆయన నాకు రాజే.
ఏమే, ఇప్పుడు మేము అల్లం వాడేం బెల్లం అయిండాని నీకు? నీ పెళ్లికి 2 ఎకరాలు కట్నం కిందిచ్చి పొలం ఇచ్చానే, అది అమ్మేసి ఏదో బిజినెస్ పెడతా అన్నాడు. ఇప్పుడు దాకా బిజినెస్ పెట్టింది లేదు, ఆ డబ్బులకి లెక్క చెప్పింది లేదు. వాడును వాడి చేతగాని మొహం. నా చిన్నల్లుణ్ణి చూసావానే ఎంత దర్జాగా బతుకుతున్నాడో, కారు బంగ్లా బిజినెస్ అని. నా బిడ్డ ఎంత హ్యాపీగా ఉంటుందో. నువ్వు నా బిడ్డవే, సుఖమేముంది? వాడి చేతుల్లో నువ్వు సుఖపడింది లేదు, మేము ఏ రోజు తలెత్తుకుంది లేదు.
అమ్మా మహాతల్లి, అప్పులు చేసుకొని బతకాల్సినంత అవసరము లేదు. వేరే వాళ్ళ నోళ్ళు కట్టి సంపాదించే తత్వం మీ అల్లుడిది కాదు. మీ చిన్నల్లుడే మంచోడు, ఆయనే నెత్తిన పెట్టుకొని చూసుకోండి. వేరే వాళ్ళ కొంపలు కూల్చి మమ్మల్ని కొంపలు కట్టుకోమంటావా? అట్లాంటి మనస్తత్వం కాదమ్మా మా ఆయనది. మంచి చెడు ఏదున్నా నాతోనే పంచుకునేంత అమాయకుడమ్మా మా ఆయన. నీ చేతుకున్న 5,000 సమానంగా లేవు. నీ ఇద్దరు బిడ్డల జీవితాలు ఒకేలా ఉంటాయని ఎలా అనుకున్నావమ్మా? నీ చిన్నల్లుడు మంచివాడైతే కిరీటాలు పెట్టుకో, సన్మానం చేసుకో. అంతేగాని నా భర్త గురించి నా ముందు కానీ నా బంధువుల ముందు కానీ చులకన చేసి మాట్లాడితే అమ్మవని కూడా చూడను. ఇంకోసారి నాకు పుట్టిల్లే లేదనేసి అనుకుంటా. వెళ్తున్నా.